Allu Arjun ఈ పేరు ఒక సంచలనం. పుష్ప సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో అభిమానులను మెప్పించాడు. మెగా కాంపౌండ్ బన్నీ మధ్య వివాదాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఇప్పుడు అది సినిమాలకు దాటి వ్యక్తిగత దూషణలకు కూడా దారితీస్తుంది. కొద్ది రోజుల క్రితం పవన్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, తాజాగా అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు ఇవే సోషల్ మీడియాలో మరోసారి వార్ను క్రియేట్ చేస్తున్నాయి. కృషి, తెగువ, ఆత్మవిశ్వాసం, పట్టుదల, ప్రేరణ ఇవన్నీ అల్లు అర్జున్ లో ఉన్నాయని ఆయన గమనిస్తూ ఉండేవారు చెప్తున్న మాట. వాస్తవంగా మెగా కాంపౌండ్ హీరో అనే ముద్రతో గంగోత్రి సినిమాలో ఎంట్రీ ఇచ్చినా తనదేమీ సాదా సీదా నేపథ్యం కాదని అందరికీ తెలుసు. తండ్రి టాప్ నిర్మాత, తాతయ్య పేరు ఎప్పటికీ చరిత్ర మరవదు. కానీ మామయ్య చిరంజీవి అండతోనే అల్లు అర్జున్ తొలి అడుగులు వేశాడు. ఆ అనుబంధం వారిద్దరి మధ్య ఇప్పటికీ ఉంది. ఇన్నేళ్ల బన్నీ ప్రయాణంలో ఎక్కడా కూడా మెగాస్టార్ ను కానీ ఆయన అభిమానులు కానీ తప్పుగా దూషించిన దాఖలాలు కనిపించలేదు. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజకీయాలు యాక్టివ్ అయ్యారో ఆ సమయం నుంచి మెగా కాంపౌండ్ అభిమానులకు బన్నీ టార్గెట్ అయ్యారు. సమయం దొరికినప్పుడల్లా దారుణమైన ట్రోల్స్ తో ఆయనపై ఎగబడుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ మధ్య విభేదాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే అల్లు అర్జున్ మాత్రం ఇప్పటికీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఒక్క కామెంట్ చేయలేదు. ఎప్పుడైతే చెప్పను బ్రదర్ అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పటి నుంచి పవన్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ అభిమానుల మధ్య సోషల్ మీడియా వార్ నడుస్తూ ఉంది. దీంతో జనసేనకు బన్నీకి నడుమ చాలా ఏళ్ల నుంచి గ్యాప్ ఏర్పడింది. సరిగ్గా అలాంటి సమయంలో గత ఎన్నికల్లో అల్లు అర్జున్ తన స్నేహితుడు శిల్పారెడ్డి గారికి మద్దతు పలికేందుకు నంద్యాల వెళ్లడంతో మెగా అభిమానుల్లో కోపం పెరిగింది. అప్పుడు నాగబాబు మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడే పరాయివాడైనా మావాడే అంటూ ఒక పిచ్చి డైలాగ్ కొట్టి మళ్లీ తొలగించేశాడు. బన్నీని టార్గెట్ చేస్తూ చెత్త కామెంట్లు చేసుకుంటూ బతికేస్తుంటున్నారని, తనేమైనా జబర్దస్త్ బ్యాచ్ కమెడియన్నా తొంభై రెండేళ్లు తెలుగు సినీ చరిత్రలో తొలిసారిగా తెలుగు హీరో జాతీయ అవార్డు గెలిచాడు. ఇదొక్కటి సరిపోదా బన్నీ సత్తా ఏంటో చెప్పడానికని అన్నారు.